మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, తమలపాకు చెట్టు ఇంట్లో పెంచుకుంటాం కదా, దాన్ని దైవ సంభూతిగా అంటే ఇప్పుడు తులసి మొక్కకి మనం ఎలాంటి ప్రాధాన్యత ఇస్తామో అలాంటి ప్రాధాన్యత ఇవ్వాలా, లేకుంటే తమలపాకు చెట్టుని మిగిలిన మొక్కల్లాగానే చూసుకోవచ్చా? ఎందుకంటే మా ఇంట్లో ఉంది రమగారు, నేను కొన్ని ప్రశ్నలు విన్నా. ఎప్పుడు పడితే అప్పుడు తమలపాకులు తెంచకూడదని, కోయకూడదని, దేవునికి మాత్రమే నైవేద్యం పెట్టాలని, తీసుకొని మనం నోట్లో వేసుకోకూడదని.
కోయకూడదా? తమలపాకులు వేసుకోరా?
నాకు అర్థం కాలేదు రమ్మగారు, ఒకవేళ పెంచేటప్పుడు అలానే చెయ్యాలా?
ఆ కాదు జయ, ఎలా అంటే ఇవన్నీ పిచ్చలు ప్రబలిపోవటం అంటారు దీన్ని, సరిగ్గా చెప్పాలంటే అంతే. తమలపాకు ఇప్పుడు మనకి దేశమంతా ఊళ్ళ అన్ని ఊళ్ళలోనూ నర్సరీలు వచ్చేసినాయి. ప్రతి చోట ప్రతి మొక్క దొరికే అవకాశం వచ్చింది.
ఉంది.
ఇళ్ళ దొడ్లల్లో, వరండాల్లో, వాకిళ్లల్లో పెంచుకునే మొక్కలు వేరేగా ఉండేవి. తమలపాకు తీగలు ఇది గోదావరి జిల్లాల వైపు ఇళ్లల్లోనే కనపడతాయి. తమలపాకు తీగ అది తీగగా ఉంటుంది కదా, దానికి ఒక పెద్ద చెట్టు ఆసరా ఉంటే చల్లగా ఉండాలి దానికి.
అవును.
అసలు అందరూ మా చిన్నప్పుడైతే మా ఊళ్ళో ఒక్క తమలపాకు చెట్టు లేదు జయ, మా చుట్టుపక్కల ఎక్కడా తమలపాకు మొక్కలు మేము చూడలే, అవి వేరే చోట నుంచి వచ్చేవి. దానికి కొంచెం ప్రత్యేకమైన వాతావరణం కావాలి. అట్లా పొడుగాడు అవిసె మొక్కల పక్కన వీటిని పెట్టేవాళ్ళు, కొబ్బరి చెట్ల దగ్గర పెడితే ఇది పోయి దాన్ని ఆనుకుని తీగలు సాగుతుంది. తమలపాకు దేవుడి చెట్టు అని ఎవరు చెప్పారు? అసలు ఎక్కడి నుంచి పుట్టింది అది? మనం దేవుడి వృక్షాలు, దైవతా సంబంధమైన వృక్షాలు, నక్షత్ర వృక్షాలు ప్రత్యేకంగా ఉన్నాయి మనకి. మనం దేవతా సంబంధమైన వృక్షంగా తులసిని పెట్టుకుంటాం.
అవును
ఆ తులసి ప్రత్యేకత ఏంటంటే ఆవిడ విష్ణుమానసంలోంచి పుట్టింది, బృందాదేవి వల్ల పుట్టింది. ఈ పురాణ గాథలన్నీ పక్కకు పెడితే తులసి రాత్రిపూట కూడా కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చెయ్యదు.
అవును,
అందుకని ఇంటి ఆవరణలో ఉంచుకోండి అని చెప్పారు. దాన్ని ఎలా చేశారంటే తులసిని ఆవిడ అమ్మ తల్లి కింద దాన్ని వాడిపోతే కొంపలో ఏదో అయిపోతుంది, కొంప మునిగిపోతుందని ఆ ఏమిటేమిటేమిటో పోతుంది.
ఇంకా అంతే సంగతులండి,
మనం ఏంటంటే విషయాల్ని కాంప్లికేటెడ్ చేసేసుకుంటాము. ఏదైనా చిన్న విషయం తెలిస్తే అట్లా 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 చిలవలు. ఎలా అంటే చూడు జయ, పాతికేళ్ల క్రితం కట్టిన గుడి కొత్త గుడి, పదిహేను వందల సంవత్సరాల క్రితం కట్టిన గుడి పురాతనమైన గుడి ఈ రోజుకి. ఒక వంద నూట యాభై ఏళ్ళు పుడితే పోతే మొన్న మాకు కట్టిన గుడి అంటే మన ఇంటి పక్కన జస్ట్ స్థలం బాగుందని ఏర్పాటు చేసినటువంటి గుడి పురాతన దేవాలయం అయిపోతుంది.
అంతే కదా.
దానికి ఒక స్థల మహాత్యం వచ్చేస్తుంది. అంతే కదా జరిగేది.
అవును అవును అవునండి.
ఇవి కూడా అంతే. మనం మనకేంటంటే సోషల్ మీడియా వల్ల అక్కర్లేని విషయాలన్నీ ప్రచారం అవుతాయి. ఎంత అవసరమో సోషల్ మీడియా మనకి నిజంగా అంత అనవసరం. మనం ప్రతి విషయాన్ని చిలవలు పలవలుగా విని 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 ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, వాళ్ళు చెప్తారు.
ఎవరికి తోచింది వాళ్ళు
మీరు సాధారణంగా ఆలోచించండి, కొన్నేళ్ల క్రితం మనం ఏం చేసేవాళ్ళం? ఏదైనా పండగలప్పుడు పూజలప్పుడు దేవుడికి తాంబూలం ఇవ్వాలి. తాంబూలం అనేది ఒక సేవ, భగవంతుడికి షోడశోపచారాల్లో తాంబూలం ఒక సేవ.
ఆయనకి.
తాంబూలం దేవుడికి పెట్టి ఆ తాంబూలం ఇంట్లో ఉన్న వాళ్ళు గృహస్థు వేసుకోవాలనేది నియమం.
ఇప్పుడు వేసుకున్నామా లేదా కదా.
అవును కదా,
అది కాకుండా నిత్యము తాంబూల సేవనం చేసేవాళ్ళు. ఇప్పుడు మనం మానేసుకున్నాం. అసలు మా వాళ్ళల్లో అయితే ముత్తైదు అంటే రోజు తాంబూలం వేసుకోవాలని నేను నియమం చేయ. మధ్యాహ్న భోజనం అయ్యాక ఖచ్చితంగా ఆడవాళ్ళు తాంబూలం వేసుకోవాలి. ఎందుకో చెప్తా దీన్ని. దానికి క్యా సున్నం రాసి వేసుకుంటే కాల్షియం గెయిన్ అవుతుంది. సున్నం ఒట్టిగా తినగలమా?
తినలేకపోతాం కదా.
తాంబూలంతో తీసుకోగలుగుతాం. ఆడవాళ్ళకి కాల్షియం అవసరం. ఇదివరకు పురుళ్ళు ఎక్కువ కాదు, ఇళ్లల్లో పనులు ఎక్కువ, ఎముకలు అరిగిపోతాయి.
అవును,
మగవాళ్ళకి తాంబూల చర్వణం ఉండేది, ఆడవాళ్ళకి ఉండేది. ఇప్పుడు మనం చూసినట్టు పాన్లు ఎక్కడ పడితే అక్కడ దరిద్రంగా ఉమ్మేస్తారు చెత్తలు తిని, అవి కాదు. దానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉండేది. రసం మింగేసి తమ్మ ఉమ్మేయాలి,
ఆకు మింగకూడదండి.
మింగరు, ఊట మింగుతారు, అది ఉమ్మేయాలి. దానికి ఇళ్లల్లో వాకిళ్ళల్లో ఒక పక్కన ఇలా ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద తిరిగేవాళ్ళు కాదు కదా, నియమాలు ఉండేవి. డెలివరీ అయ్యాక పదకొండో రోజు నుంచి ఈ బాలింతరాలు ప్రతిరోజు తాంబూలం వేసుకోవాలి. దాంట్లో ప్రవాళ భస్మము ముక్తా భస్మం వేసేవాళ్ళు, నీకు కూడా తెలుసు కదా.
వేసేవారు. అవునవును, అవునండి.
మరి ఇప్పుడు దేవుడి ఆకైతే తినకూడదు కదా, మనం మైలలో ఉన్నారు తినకూడదు, పదకొండో రోజు నుంచి స్టార్ట్ చేస్తారు. ఈ పిచ్చి మాటలు ఎక్కడి నుంచి పుట్టిస్తారో అర్థం కాదు.
అవును.
ఇళ్లల్లో పెంచుకోకూడదు గిల్లకూడదు అనేది అయితే లేనే లేదు. కాకపోతే అందరి ఇళ్లల్లో ఈ మొక్కలు రావు.
ఆహా,
దానికి వాతావరణం బాగుండాలి జయ, అనుకూలంగా ఉండాలి.
బాగుండాలి, అనుకూలంగా ఉండాలి.
అది పాకటానికి అనువైన ప్రదేశం కావాలి, కొంత చల్లగా ఉండాలి. పిచ్చి ఎండలు కాస్తుంటే బాగా రావు. ఒక్కో ఇంట్లో ఎలాగో రయ్యమని వచ్చేస్తుంది, మనీ ప్లాంట్ లాగానే.
అవునవును అవును
తాంబూలము నీకు ఆకులుంటే ఎవరైనా ముత్తైదు వస్తే మనం తాంబూలం ఇవ్వటం మన విధానం.
అవును.
మరి గిల్లకూడదంటే ఎట్లా
ఇప్పుడు మన ఇంటికి వచ్చి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా బొట్టు పెట్టి జాకెట్ ముక్క పెట్టి తాంబూలం పెడతాం.
ఇస్తాం?
ఇంట్లో పెరట్లో ఉంది కదా అని గబుక్కుని తీసుకొని పెట్ట పెట్టాలంటే ఒక ప్రశ్న అనమాట. అమ్మ తీయకూడదా,
ఇప్పుడు ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయిస్తామా?
చేస్తాము
మరి ఆకుపూజ చేసిన ఆకులు ఇంత మోద తీసుకొచ్చి మన చేతిలో పెడతారు. ఏం చేయమని? పారేమనే, నిర్మాల్యంగా దాచుకోమనే కాదు.
కాదు కదా.
తలా ఒక నాలుగు ఆకులు ఇస్తే కాస్త సున్నం రాసుకుని వేసుకుంటారు. భగవంతునికి అర్చన చేసిన ఆకులు తీసుకోవటం వల్ల కూడా మనకి కొంత ప్రయోజనం లభిస్తుంది. తమలపాకు మనకి ఆరోగ్యదాయిని, అన్నం అరగదీస్తుంది, గొంతులో ఉన్న కఫాన్ని తొలగిస్తుంది.
అవును
తర్వాత అది ఏంటంటే ఒక విలాసవంతమైన వ్యవహారం కూడా. దంపతులు తాంబూల చరవణం చేస్తూ ఉండటం అనేది ఒక విలాసం. దాన్ని తీసుకెళ్ళి దైవ సంబంధాలలాగా అంటకట్టి చేస్తే ఎట్లాగమ్మా పిచ్చెక్కినట్టు?
అంటే భగవంతునికి వాడతాం కాబట్టి దాన్ని ఇంకా దైవ సంభూతంగా భావించేస్తున్నారు కదా రమ్మగారు
మరి పెళ్ళి ఈ దైవ సంభూతం ఎట్లా అవుతుంది? నువ్వు పెళ్ళిళ్ళల్లో తాంబూలాలు పుచ్చుకోరా?
కదా,
పుచ్చుకుంటారు కదా. పెళ్ళిళ్ళల్లో తాంబూలాలు పుచ్చుకుంటారు, పేరెంటాలకు వెళ్తే తాంబూలం ఇస్తారు, ఆడవాళ్ళు తాంబూలాలు వేసుకుంటారు, మగవాళ్ళకి ఇళ్ళీలు వేసుకుంటారు. దేవుడికి పూజ కూడా చేస్తాం.
చేస్తాము.
ఒక ఆంజనేయ స్వామికి తప్పితే ఎవ్వరికీ తమలపాకులతో అర్చన చెయ్యం.
అవును,
ఆయనకి ప్రీతి చల్లగా ఉంటుంది తమలపాకుల తోటలో.
ఆ చల్లదనానికి ఆయన అక్కడ ఉంటాడని చెప్తారు, ఆయనకి ఇష్టమని. దీన్ని దైవాంశ సంభూతంగా భావించి అది ఉంటే సిరి వస్తుంది, అది ఉంటే గ్రహపీడ ఉండదు, ఇలాంటివి మాత్రం నేను వినలేదు, నాకు నమ్మకం లేదు.
హ్మ్. <chuckles>
గ్రహపీడలు అవన్నీ కూడా ఆకుల వల్ల వేటి వల్ల వేటి వల్ల పోవు, రావు.
పోవు, రావు.
మన తాలూకు గ్రహాలు మనం పుట్టిన సమయంలో గ్రహాలు ఏది ఎట్లా ఉన్నాయో దాన్ని బట్టి మనం పెరుగుతున్న కొందికి గ్రహాల ఆనుకూల్యతో ప్రతికూలతో పెరుగుతుంది.
అవునవును.
మనం వాటించి తప్పించుకోవాలంటే నీ బుద్ధి మారాలి, నీ విధానం మారాలి.
హ్మ్.
మీ ఇంట్లో ఓ చెట్టు ఉంటే మారదు.
<chuckles>
ఆ చెట్టును నువ్వు సంరక్షిస్తే చెట్టుని సంరక్షించిన ఫలితం లభిస్తుంది నీకు.
అంతే.
గ్రహాలు మారాలంటే గ్రహానికి సంబంధించింది ఏదైనా చెయ్యాలి.
మ మీరన్నట్లు బుద్ధి కదా మార్చుకోవాల్సింది.
బుద్ధి కదా మార్చుకోవాలి. భగవత్ సేవ చేయి, భాగవత సేవ చేయి, భక్తులను సేవించు, గురువుని సేవించు, దేవాలయాలకు వెళ్ళు, పరిసరాలు శుభ్రంగా ఉంచు, ఇతరులతోటి సౌమనస్యంగా ఉండు.
హ్మ్.
పూర్వజన్మ కర్మల వల్ల వచ్చిన ఇబ్బందుల్ని అధిగమించేందుకు ఈ జన్మలో సరైన విధానం పాటించు. మొక్కలు పెడితే రాదు, అది నీ లోపల ఉండాలి.
కానీ ఎలా ఎంత దాకా ఆలోచిస్తున్నారంటే రమ్మగారు, ఈ మొక్కల్ని కూడా ఎటువైపు పెట్టుకోవాలి? ఏ బాల్కనీలో పెట్టాలి?
అవన్నీ ఉన్నాయి.
ఏ ఏ వైపు బరువుండాలి? ఏ వైపు తీయకూడదు?
అది నియమం చేయాలి. ఇప్పుడు మనం ఇండిపెండెంట్ ఇళ్లల్లో, పాతకాలపు ఇళ్లల్లో తూర్పు వైపున ఈ మొక్కలు ఉండకూడదు అంటే కాదు.
వర్కౌట్ అవుతుంది.
అవి పొద్దుటి వాటి నుంచి వచ్చే గాలి ఏ సమయంలో వస్తే మంచిదో, అది ఏ పక్క నుంచి వస్తే మంచిదో, ఆ వాస్తు లెక్కలు వాటిని మనం కాదనలేం జయ, చాలా పొరపాటు అవి నిజం.
ఆ!
ఇప్పుడు నువ్వు అపార్ట్మెంట్లో ఉన్నావు, అపార్ట్మెంట్లో రావి చెట్టు పెట్టుకో, రావి చెట్టు వాకిట్లో ఉండాలి.
ఎట్లా కు
లేదా మన దత్తాత్రేయ స్వామి వారు ఉంటారు, ఔదుంబర వృక్షం.
ఆ! ఆ!
ఆ ఔదుంబరం మహాద్భుత వృక్షం అంటే అది ఎక్కడైనా ఒక చోట దాని అంతటా అది మొలిస్తే అక్కడ దత్తాత్రేయ సాన్నిధ్యం ఉంటుందని నమస్కారం చేసుకోవాలి. ఆ చెట్టును నువ్వు ఇంట్లో పెంచుకుంటానంటే అపార్ట్మెంట్లో అది పెంచలేం కాబట్టి దాన్ని బోన్సాయి చేస్తానంటే, మహావృక్షంగా ఎదగవలసిన చెట్టుని నువ్వు మరుగుజ్జు చెట్టుగా చేసినందుకు ఎంత పాపం వస్తుంది జయ.
ఎట్లా కుదురుతుంది? ఆ! హ్మ్.
ఒక చెట్టు ఎంత గాలినిస్తుంది, ఎన్ని పక్షులకి ఆవాసంగా ఉంటుంది, ఎంత ప్రకృతిని శుద్ధి చేస్తుంది.
హ్మ్. హ్మ్.
దానికి అవకాశం లేకుండా నువ్వు ఇంత బోన్సాయిని చేసి ఇంట్లో పెట్టుకుంటావు. ఆ బోన్సాయి చెట్టు కింద కూర్చుంటాడా దత్తాత్రేయ స్వామి వారు?
కూర్చోటానికి అవుతుందా? <chuckles>
ఏమిటి చెప్పు, పిచ్చిలు కాదు ఇవన్నీ.
అదేనండి. ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి.
నేను అంటే స్వధర్మే నిధనం శ్రేయ అన్నాడు కృష్ణుడు. మన ధర్మంలో ఉండండి. మన పూర్వీకులు ఈ భగవత్ విషయాల్లో ఏం చేశారో అది చేయండి. ఎవరెవరెవరెవరో ఏమేమో చేస్తారని అవన్నీ మన నెత్తి మీద ఎందుకు పూసుకుని కాంప్లికేటెడ్ చేసుకుంటాము మనం.
అవును.
తమలపాకు చెట్టు మీ ఇంట్లో పెంచుకోవాలని సరదాగా ఉంటే లక్షణంగా పెంచుకోండి.
పెంచుకోండి.
దానికి పెరగటానికి అనువైన వాతావరణం, పక్కన ఇంకో పెద్ద చెట్టు ఉంటే ఇది పోయి దాన్ని ఆనుకుని దాని మీద చక్కగా చిలువలు పల్లవలుగా వెళ్ళి చేస్తుంది.
అవును.
రెండు ఆకులు తుంపుకోండి, దేవుడికి పొద్దుటిపూట తాంబూలం పెట్టుకోండి. ఆ ఆకులు నిర్మాల్యంతో సహా పారేయకుండా నోట్లో పడేసుకోండి భోజనం తర్వాత.
ఎన్నో ఆయుర్వేద ఫలితాలు కూడా ఉంటాయంట రమ్మగారు.
చాలా ఆరోగ్య ఫలితాలు ఉంటాయి.
అవును.
జలుబుగా ఉంటే రెండు ఆకుల్ని నీళ్ళల్లో వేసి మరిగిచ్చి ఆ నీళ్లు తాగండి. తమలపాకు టీ ఎక్సలెంట్గా ఉంటుంది. చంటి పిల్లలకి కఫం ఉంటే రెండు ఆకులు కొంచెం నుంచుక రాసి పొయ్యి మీద చూపిస్తే మెత్తగా అయిపోతాయి.
అవును.
పిండేసి ఇంత రసం, ఇంతే నేను వేలు చూపిస్తున్నాను మళ్ళీ పొరపాట్లు చేయకుండా, ఒక పావు చెంచా రసం ఒక చిటికెడు పంచదార కల్పిస్తే ఫ్లమ్ అంతా బయటకు వచ్చేస్తుంది.
ఆ, ఆ. బయటకు వచ్చేస్తుంది.
ఇలాంటివి చేయండి. ఆయుర్వేద రీత్యా తమలపాకు చాలా మంచిది. భగవంతుడికి కూడా మనం వాడుకుంటాం. గిల్లి శుక్రవారం, శనివారం, మంగళవారం ఏ తప్పు దానికి లేదు, దానికి లేదు. హాయిగా వాడుకోండి. అనవసరంగా ఏవేవో చదివి ఎవరెవరు చెప్పిన మాటలకో లోబడి జీవితాన్ని కాంప్లికేటెడ్గా చేసుకోకండి. మనకున్న కాంప్లికేషన్స్ చాలా ఎక్కువ.
చాలు కదా,
ఈ అక్కర్లేని పిచ్చాచారాలు ఎందుకు?
అన్ని ప్రశ్నలే. ఓకే రమగారు, నమస్తే.
నమస్తే.